కాదండి, అక్క చెల్లెళ్ళు అందరూ అన్నదమ్ములు చల్లగా ఉండాలి. నాకు ఇట్లా కొనియాలి, ఇట్లనే తయారు కావాలి నేను.
చూసినావా?
అబ్బా, మా మరిదిని ఎంత కష్టపెడుతున్నావు రా సంతోష్.
ఏం చేయలే ఇంకా.
మా చిన్న మరిది, అందరికన్నా చిన్న మరిది. నన్ను వదినా అని పిలువు మరిది. అదేదో సినిమాలో, బద్రీ సినిమాలో ఒక్కసారి అత్త అని పిలవే అన్నట్టు ఒక్కసారి వదినా అని పిలువు మరిది. ఓన్లీ అంటే ఈవినింగ్ ఒకసారి టిఫిన్ తిన్నామంటే ఈరోజు ఆ రైస్ పుట్టుకుంటే ఆ ఫీలింగ్ అసలు.
యశ్ బక్కగా ఎందుకు అయిపోయిందా అనుకున్నాను.
21 డేస్ మేము రైస్ తినలేదండి, అందుకే సన్నగా.
ఉట్టిగానే అదంతా నాకు వేయడానికి అనమాట. సోప్ వేసారు ముందే, నేను వచ్చి అరిచి గోల చేసేయకుండా సోప్ వేసారు ఇద్దరు, అంతే నాకు.
సోప్ వేస్తే సోప్ వేసే ఎంత స్కిన్ ఉందా నీకు? హలో, ఇంకా రాలేదేంటి నువ్వు అనుకున్నా. ఇప్పుడే బ్యాంగిల్స్ వేసుకుంటాం మేము. వాణి జుట్టేస్తా అనింది చూడు. యాక్చువల్లీ పాపం యశు కలర్ నాకు మ్యాచింగ్ తెచ్చిందండి, కానీ సైజు నేను 26 అని చెప్పాను, అది 24 అని నాకు ఈరోజే అర్థమైంది. బాగుందా ఈ చీర?
బాగుంది
కలర్ కాంబినేషన్. చలో మరి జుట్టు వేసుకుందాం రావాలి. సింపుల్ నెక్లెస్ పెట్టుకున్నా. యశు చూడలే నన్ను. బాగుందా యశు? సూపర్. అగో ఎవరు వచ్చింది చూడ, మా సిరిసిల్ల అత్తమ్మ వచ్చింది. మా మరది వచ్చిండు. దుబాయ్ సేటు మీకు సలాం పెడుతుంది.
దుబాయ్ నుంచి వచ్చినా చెప్పి అద్దాలు కూడా పెట్టుకొని రావాలా?
అరే ఎంత పెద్దగా అయిపోయినావే చిటి తల్లి నువ్వు. అరే
హాయ్ చెప్పు పెద్దమ్మ, హాయ్ అను.
ముసి ముసి నవ్వు. హాయ్ తల్లి.
ఏ మొత్తం చేంజ్ అయిపోయింది. కాదండి, అక్క చెల్లెళ్ళు అందరూ అన్నదమ్ములు చల్లగా ఉండాలి. నాకు ఇట్లా కొనియాలి, ఇట్లనే తయారు కావాలి నేను.
ఇలా పసుపు కలిపేసి నీళ్ళు కలిపేసి అందరు ఒక్కొక్కరు వస్తే నేను అందరికి పసుపు పెడతా.
అది మాటేసుకో బిడ్డ.
మాట వేసుకుని అడుగుతుంటా.
ఆడ కూర్చుంటే వీళ్ళు వచ్చిన
అయినా కాళ్ళకి పసుపు పెట్టడానికి నేను ఎందుకు బ్రిస్లెట్ వాటర్ పోస్తున్నా, మామూలు నీళ్ళు.
ఏం కాదు బిడ్డ, మంచిదే. అలా దురదత్తే మళ్ళీ కాళ్ళు పసుపు పెట్టుకుని అంటారు పోయి.
ఓ అమ్మనే. రండి.
అందరికి ఏమనాలో అర్థం కాలేదు. పెట్టినాక పెట్టుకున్నా, ఇక చూడాలి మంట.
ఎందుకు? ఎవరు పెట్టినాక? వేరే వాళ్ళు పెట్టుకున్నాకనా? అట్లనా?
జబ్బాదే వేయాలి నాన్న.
జవ్వాది వేయాలి.
కాదు బావా, గంధమే మంచి స్మెల్ ఉంటుంది కదా.
సెంటు గంధం కాకపోతే అని అంటున్నాడేమో బావా.
ఇగో బుజ్జి.
ఇది చేస్తే గర్ల్స్ అందరు కూల్గా ఉంటారు. ఇది
బావా అక్క చూడే.
ఏంటిది అది? నువ్వు తెచ్చింది అమ్మకే వాడుతున్నాం మేము సెంటు.
అవునా?
రోజు అమ్మ రారా అర్చన. ఒక్క కాలు పెట్టాలమ్మా బంగారం, అది ఎనిమిది పెట్టొద్దమ్మా చిట్టి తల్లి, అది వెనక పెట్టు, ఫస్ట్ కుడిదాన్ని పెట్టుకోవాలి.
వెనకాల పెడతారానే
నిజంగా చెప్తున్నా.
నా బంగారు తల్లి, అది ఎంత క్యూట్గా ప్యాంటు మీదకి అనుకుంటుంది చూడు.
నువ్వు రా, నువ్వు రా, నేను పెడతా. ఇక్కడ పెట్ట అంతే.
నా చిట్టి తల్లి, ఇది మన చిట్టి తల్లి ఏది ఇంకా రాలేదు ఈరోజు.
మన చిత్తాలు స్కూల్ పోయింది. ఆహా ఇదా, అది కూడా స్కూల్ పోయింది అనుకుంటా.
చిన్నది నీకు ఇష్టమారా ఇది పెడితే? నచ్చుతుందా నీకు?
ఇస్తామా? ఆగా.
నేను ప్రసాదాలు పెట్టించుడు, ఇది రెడీ చేసుడు, అది బస్సు కొట్టుడు, బొట్టు పెట్టించుడు.
పెట్టినా అందరూ అయిపోయారు, మీరే లేటు, దగ్గర ఉన్నారు మీరే లేటు. ఎంత ముద్దుగుంది అత్తమ్మ మీ కాలు చిన్నగా.
అర్హా చిట్టి తల్లి ఇక్కడ రామమ్మ.
కాలు చిట్టి తల్లిదా,
నీ ఫ్రెండ్ వచ్చింది, ఆడుకోదు, ఫోన్ తీసే.
చిట్టి తల్లి వచ్చింది, లేటుగా వచ్చింది చిట్టి తల్లి. ఇక్కడ పెట్టి, ఇక్కడ
అయ్యో ఇంతకుముందు గుర్తు చేసుకుంటా పెట్టింది తల్లి.
ఈడ
నా బొట్టు పెడుతుందా పాప?
దగ్గర డ్రెస్ పైకి అనుకో.
కాలు కాలు డ్రెస్ పైకి.
ఫస్ట్ నేను నిన్నే అడిగినా తెలుసా, నువ్వు లేటుగా వచ్చావు, ఎందుకు లేటుగా వచ్చావు?
అది అసలు వస్తుందని అనుకోలేదు.
అమ్మ చాలా లేట్గా అయింది.
దానికి జ్వరం ఉంది, ఒళ్ళు కాలిపోతుంది.
అమ్మ చాలా లేట్ రెడీ చేసింది.
అవునా
అసలు దాన్ని తీసుకొస్తాను అనలే, నేను అనుకోలే.
లేట్ రెడీ చేసింది.
చిన్న తల్లి బొట్టు పెట్టుకో.
దా బొట్టు పెడతా.
శివదా
తనుష్క పెట్టు,
పెట్టినా దానికి
గంధం పెట్టలే.
పెద్దగా పొడుగుంది. దా కవిత.
శాంతి స్కూల్కి పోయిందా?
అక్కడ అత్తమ్మలు ఉన్నారు, ఇక్కడ మమ్మీ వాళ్ళు అందరు కూర్చున్నారు, పిన్నిలు వీళ్ళందరూ. నీకు బొట్టు పెడతా సంతోష్,
మంచిగా ఇట్లా పైనకి నామం రావాలక్క.
జస్ట్ ఉట్టి బొట్టు మామూలుగా ఇట్లా పెట్టి పెడతా.
నువ్వు ఫస్ట్ గంధం తీస్తే గంధం ఎక్కడ పెడుతుంది?
చందనం చూసి ఎన్ని రోజులైంది? మస్తు రోజులు దాన్ని పలకరిస్తారు.
బంగారు కొండని కొండ మిస్ కాలే ఇన్ని రోజులు.
ఆ కొండను పలకరించడం మా వల్ల కాలేదు.
చిన్న చెల్లి వచ్చింది రా, ఎత్తుకో.
దాన్ని ఎత్తుకోవాలి.
పెళ్ళప్పుడు వీడు పెళ్ళప్పుడు చిన్న ఉంటుండే, ఇంటర్ చదువుతుండే ఆయన,
నన్ను ఏడిపించి ఏడిపించి
10th. అబ్బా ఊరికే వీడు బాత్రూంలోకి వెళ్ళగానే డోర్ పెడుతుండే.
నన్ను ఏడిపిస్తావు నన్ను ఏడిపిస్తావు అని పెడుతుంది.
చిన్న 10th చదువుతుండే అప్పుడు ఇది.
అన్నయ్య ఊకే బంగారు కొండ రా, బంగారు కొండ బంగారు కొండ అని.
అట్లా చూసి వాళ్ళ ఆయన ఫిక్స్ అయ్యిండు. 2 సార్లు ఎత్తనికి ట్రై చేసినట్ట, డాక్టర్లు వద్దని చెప్పిన.
నువ్వు ఏదన్నా మాట్లాడుకోగలి ఆఫ్లైన్ లో మాట్లాడు.
ఆఫ్లైన్.
భోజనాలు వచ్చేసాయండి. ఒకసారి ఏమేమి ఆర్డర్ చేసామో చూపిస్తాను. అక్షయ కేటర్స్లో నేను ఎప్పుడు ఇక్కడే ఆర్డర్ చేస్తాను. బీరంగూడ, మల్కాజ్గిరిలో 2 బ్రాంచెస్ ఉన్నాయి. అయితే ఇప్పుడు వినాయక చవితి వస్తుంది కదా, మీకు 9 రోజులు వినాయకుడిని పెట్టినప్పుడు 9 రోజులు, 11 రోజులు, 13 రోజులు మీరు కనుక ఫుడ్ ఆర్డర్ చేయాలి అన్నా, ప్రసాదాలు చేయాలి అన్నా, మీరు ఎక్కడున్నా సరే హైదరాబాద్లో వాళ్ళు ఫుడ్ డెలివరీ చేస్తారు. మనం ఈరోజు ఆర్డర్ చేసింది ఏంటి అంటే మిర్చి బజ్జీ, వడియాలు, గారెలు, బూరెలు, సాంబార్, అలాగే బెండకాయ వేపుడు, వైట్ రైస్, బగారా రైస్, పులిహోర, పులుసు పులిహోర, దోసకాయ పచ్చడి, క్యాప్సికమ్ కర్రీ, గుత్తొంకాయ, పాలకూర పప్పు, ఇంకా పెరుగు. వాళ్ళే వాటర్ బాటిల్స్, ప్లేట్స్ ఇంకా మొత్తం వాళ్ళే చూసుకుంటారనమాట. మినిమం 10 మెంబర్స్ నుండి మీరు 1000 మెంబర్స్ వరకు ఎంతమందికైనా ఆర్డర్ ఇవ్వచ్చు, వెజ్ నాన్ వెజ్లో. సో అంతా రెడీ అయింది. ఇంకా మన గెస్ట్లను పిలిచేద్దాం, భోజనాలు స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ తిన్న తర్వాత లాస్ట్లో ఒక్కటి లేకపోతే ఎందుకో ఫుల్ అయినట్టు అనిపించదు. ఏంటది?
కిల్లి కిల్లి పాన్.
కిల్లి. ఆ కిల్లీలు కూడా ఉన్నాయి, అవి కూడా తీసుకొచ్చామన్నమాట. సో అందరినీ పిలుద్దాం. అమ్మనేమో ఇంట్లో లడ్డు చేయించిందనమాట. ఇక్కడ లడ్డు చాలా బాగుంటుంది, ఎక్కడ చేసిందో తెలియదు కానీ ఎప్పుడు తెప్పిస్తుంది లడ్డు, బాదుషా. ఇవి ఇక్కడ పెట్టేస్తా.
ఆంటీ చేసిన లడ్డు బాగా
అబ్బా మా మరిదిని ఎంత కష్టపెడుతున్నావు రా సంతోష్.
ఏం చేయలే ఇంకా.
మా చిన్న మరిది, అందరికన్నా చిన్న మరిది. నన్ను వదినా అని పిలువు మరిది.
వదినా
అదేదో సినిమాలో, బద్రీ సినిమాలో ఒక్కసారి అత్త అని పిలవే అన్నట్టు ఒక్కసారి వదినా అని పిలువు మరిది.
వదినా
వాణి లేదు, వాణి నువ్వు మస్తు మిస్ అవుతున్నావు ఇట్రా.
మళ్ళీ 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 రీకట్ చేద్దాం.
మళ్ళీ ఒక్కసారి వదినా అని పిలువు మరిది.
వదినా.
హలో, వర్షం పడుతుంది దెబ్బకి.
అబ్బా పెరిగింది.
మన పూజకి వాళ్ళే.
ఇది మా అందరి ఫేవరెట్ ప్లేస్ కదా లడ్డు.
చందా నువ్వు కూడా రా.
చందన రండి, అందరు ఒక్కొక్కరిని పిలవండి. వాణి భోజనాలు పెడుతుందేమో.
చిన్నతల్లి రావే, చిన్నతల్లి రా, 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 రా.
ఫోటో కాదు వీడియో, ఇది వీడియోలో అందరి ఫేవరెట్ ప్లేస్.
వీడియోనా? అయితే ఓకే.
ఇట్లా అందరం కూర్చున్నాం దా. సో ఇదంతా లలితమ్మ దయ. జై బోలో లలిత మాతాకి
జై.
సో అందరం ఇక్కడ హ్యాపీగా ఉన్నాం. కవితకు ఒక్కటి మిస్సింగ్, పాప వచ్చింది. అలేఖ్య చాలా బిజీ ఉన్నారంట ఈరోజు, అలేఖ్య రాలే. అందరూ
సుమంగళి భవ.
కనుక
ఇది బిల్లు అసలు ప్రింట్ కాదు.
తెలుసు, నేను చూసా వీడియో.
ఇక్కడ రాసి
మంచిగా రాసా కదా.
అందరు ఈరోజు చిన్న పిల్లలు, చిట్టి తల్లి ఏజ్ వాళ్ళు కూడా వేయచ్చు. అందరు ఒకటేసారి వేసేయండి, గట్టిగా దీవించండి. ఏందంట
ఏదో ఆంటీ ఆంటీలకు అర్థమైంది, మనం వినకపోయినా.
వీళ్ళంతా మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్ అనమాట. శ్రీనిక, మనస్విని అండ్ శ్రీనిక వాళ్ళ అత్తగారు అనమాట. ఎప్పటి నుండో మేము కలుద్దాం కలుద్దాం అనుకుంటే ఫైనల్గా ఈరోజు అమ్మవారు పిలిపించింది.
అమ్మవారు పిలిచింది కాబట్టి వచ్చాము.
ఇస్తినమ్మ వాయనం,
వాయనం పుచ్చుకుంటున్నామ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నామ్మా వాయనం.
Thank you. ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం,
పుచ్చుకుంటున్నామ్మా వాయనం.
ఇస్తినమ్మ వాయనం. ఈసారి అనుకోకుండా కవిత మంచిగా యాడ్ అయిపోయింది. పెళ్లి కూతురు ఇస్తున్నమ్మ వాయనం.
పుచ్చుకున్నాము ఆయన.
ఓన్లీ అంటే ఈవినింగ్ ఒకసారి టిఫిన్ తిన్నామంటే ఈరోజు ఆ రైస్ పుట్టుకుంటే ఆ ఫీలింగ్ అసలు.
యశ్ యొక్క బక్కగా ఎందుకు అయిపోయిందా అనుకున్నా
21 డేస్ మేము రైస్ తినలేదండి, అందుకే సన్నగయ్యాం. ఇన్ని రోజులు మా దాంట్లో అందరికన్నా చిన్న చెల్లి అంటే ఇగో ఇదే, అంటే టాల్ చెల్లి,
ఇప్పుడు దానికన్నా చిన్నది.
చిన్నది.
చిన్న పిల్లని నేను.
ఇప్పుడు కూడా మాతో ఫైట్ చేయడానికి వచ్చింది తెలుసా.
ఫైట్ చేయడం తిన్నాక ఎనర్జీ కోసం తింటుంది, తిన్నాక చేస్తుంది, సావ కొడుతుంది మమ్మల్ని.
నువ్వు అసలు యశ్ అయితే వచ్చినప్పటి నుండి గ్యాప్ ఇస్తలేదు కదా.
అది బుజ్జి నిన్నేమనదే బాబు, నన్ను సావగొట్టదు. అక్క అక్క
కాదు గైస్, నేను సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను, ఇద్దరు పేరు రాసి లెటర్లో రాసి
పొద్దున షార్ట్ పెట్టింది ఇగో ఈ అమ్మాయి కోసమే, మా వయసు మా వయసు అని చెప్పేసి.
ఉట్టిగానే అదంతా నాకు వేయడానికి అనమాట. సోప్ వేసారు ముందే, నేను వచ్చి అరిచి గోల చేసేయకుండా సోప్ వేసారు ఇద్దరు, అంతే నాకు.
సోప్ వేస్తే సోప్ వేసేంత స్కిన్ ఉందా నీకు?
ప్రతిసారి బాడీ షేమింగ్ చేస్తున్నారు గైస్ వీళ్ళు నన్ను.
మంచిగా మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు మేము హ్యాపీ ఫీల్ అవుతున్నాం నిన్ను చూసి. దా ప్రశాంతం కూర్చొని తిందుదా.
పసుపు లాగే ఉంది.
నీళ్ళు పోయాలి బాగా.
మొన్న మీదే కదా పెళ్ళైంది.
మీది మీది నీళ్ళు పెట్టాలి. ఇట్లా.
కనకధార.
చూస్తూనే ఉండాలా? Thank you స్వప్నక్క.
చాలు చాలు అయిపోయింది.
చాలా సాటిస్ఫైడా?